శ్రీ దేవి భాగవతం 26వ అధ్యాయం. పాండవుల జన్మ వృత్తాంతము. సూతుడు ఇట్లనెను. ఆ ప్రకారముగా శంతనుడు సత్యవతిని పెండ్లాడాను. వారికిరువురు కుమరులు కలిగిరి. కాల వశులై మరణించిరి. ఆ వ్యాసముని తోడ కూడా కేగిన ఎంబిక మునిమూర్తిని చూడనోపక కన్నులు మూసుకొన్నది. ఫలితముగా ధృతరాష్ట్రుడు పుట్టు చీకుగా పుట్టాడు, పుట్టి గుడ్డివాడుగా. మరొక రాచకన్య మునిని గాంచగానే ఆమె మొగము వెలవెలబోయెను. అందుచే వ్యాసుని కోపమున ఆమెకు పాండువర్ణము గలవాడు ఉద్భవించను, అనగా పాండురోగం. మూడవసారి కామకళా విదురాలకు దాసి వ్యాసుని సంతృప్తిని చేసింది. ఆ కారణమున ధర్మవంశమున ఆమెకు సత్యవాది శుచియగు విదురుడు జన్మించెను. ధృతరాష్ట్రుడు గుడ్డివాడగుట వలన మంత్రులు అతనికి అధికారం ఇయ్యక చిన్నవాడైనను పాండుని రాజుగా వినియోగించారు. పాండురాజుని నియోగించారన్నమాట. ఇట్లు బలశాలియగు పాండురాజు భీష్ముని అనుమతి చే రాజయ్యను. మేధావియగు విదురు అతనికి మంత్రిగా నియమించబడ్డాడు. విదురుడు మంత్రి. ధృతరాష్ట్రునకు నిరువురు భార్యలు గలరు. మొదటి ఆమె సుబలుని పుత్రియగు గాంధారి, రెండవ భార్య ఇంటి పనులు చక్కబెట్టుచుండ వైశ్య. అటులే పాండురాజునకు సూరసేనుని కూతురకు కుంతి, మంద్రదేశపు రాజు కూతురు మాద్రియను భార్యలు కలరు. గాంధారి నూరుగురు కొడుకులను కనెను. వైశ్యయుత్సుడను ఒక ప్రియున సుతుని కనెను. కుంతి తన తండ్రి ఇంటనుండగా కన్యప్రాయమునందే సూర్యుని వలన కర్ణుని కనెను. తర్వాత ఆమె పాండురాజునకు భార్య అయ్యను. ఋషులు ఇట్లన్నారు, సూతముని, మొదట కుంతికి కొడుకు పుట్టినంటివి, తర్వాత పాండురాజు ఆమెను పరిగ్రహించినంటివి. నీవంతయు వింతగా పలుకుచున్నావు. సూర్యుని వలన కన్యకకు కర్ణుడు ఎట్లు కలిగెను? ఆమెకు మరల పాండురాజుతో ఎట్లు వివాహమైనది అనగా సూతుడు ఇట్లన్నాడు. సూరసేనుని కుంతి ఆమెకు చిన్నప్పుడే కుంతి భోజనుడని రాజు సూరసేనుని ప్రార్థించి తన కూతురుకు స్వీకరించెను. అట్లు కుంతిభోజుడు ఆమెను పుత్రిగా స్వీకరించి ఆమె నగ్న కార్యములందు సేవకు వినియోగించెను.
అంతా ఒకనాడు దూర్వాస మహర్షి ఆమె పుట్టినింటికి చాతుర్మాస దీక్ష జరుపదలిచి ఏతించెను. అప్పుడు కుంతి ఆ మునీశ్వరునకు పరిచర్యలు చేయుచుండా అతనిని సంతుష్టునిగా చేసెను. అందుకు ముని అలరి ఆమెనొక దివ్య మంత్ర ఉపదేశించెను. ఆ మంత్ర ప్రభావమున దేవతలే వచ్చి వాంఛితార్థములు ఈడేర్చగలరు అని ముని చెప్పి వెళ్ళిన పెదప కుంతి మంత్రప్రభావం ఎరుగదలిచి ఏ దేవతను ఆహ్వానించవలైనా అని ఆలోచించి అంతలో అప్పుడే ఉదయించిన దివాకరుడకు సూర్యుని చూచి ఆమె మంత్రము ఉచ్చరించ రవి ఆహ్వానించను. మంత్రాన్ని ఉచ్చరించి రవిని ఆహ్వానించింది. అప్పుడు ఆదిత్యుడు ఆకాశ మండలమందుండి దివ్య సుందరమైన మానవాకారమున ఆమె మందిరము ఆమె సమీపమున అవతరించెను. అట్లు సూర్యుని గని కుంతికుడు విస్మయమందను. ఈ కుంతిదేవి కడు విస్మయం చెందిందన్నమాట. సూర్యుని గని కుంతీదేవి కడు విస్మయం చెందను, భయమున కంపించెను. మరుక్షణమే పుష్పవతి అయ్యను. ఆ చారులోచన కేల్ మోగిచి నిలిచి రవికిట్లని, మీ దర్శన భాగ్యమున నేనిప్పుడు సంతసిల్లితిని, ఇంక మీరు మీ నిజమండలమునకేగుడు. సూర్యుడు ఇట్లని, కుంతి, మంత్రబలమున నన్ను నీవు పిలిచితివి. పిలుపుపై వచ్చి నీ ముందు నిలిచి నన్ను నీవేళ పొందుకున్నావు. నల్లని కడ కన్నులు గల కుంతి, నేను కామార్తుడను, నీ యందు అనురాగ భావము కలవాడను, మంత్రాధీనుడనై వచ్చి తిని, నీతో విహరించుటకై తీసుకొని పొమ్ము నన్ను. కుంతి ఇట్లని, ధర్మజ్ఞ, సర్వసాక్షి, అంత సాక్షిభూతుడా, సువత్ర, నీకు నమస్కారం. నేను కన్యను, కులకన్యనగు నన్ను నీవిట్లు పురుషాలు ఈ పరుషవాక్యాలు పలుకరాదు. సూర్యుడు ఇట్లా, నేనిప్పుడు ఉత్తి చేతులతో వెళ్ళినచో దేవతలందరూ నన్ను నిందచేదురు. నేనిప్పుడు రిత్తగా వెళ్ళిపోయాను అనుకో, ఏమీ ప్రయోజనం లేదు, పరిహసింతురు, నాకు వారిలో తలవంపులు కలుగును. ఇది నిజము. నన్ను నీవిప్పుడు కలియకున్నచో నిప్పుడే నిన్ను నీకు మంత్రమసంగిని విప్రుని శపింతును. వరానన, జనులు ఇది గుర్తింపకుండునట్లును నీ కన్యాత్వము చెడకుండునట్లు చేయుదును. నా వంటి కొడుకును నీకు కలుగును అని పలికి రవి తన యందు భావము కలదై లజ్జతో కూడి ఉన్న ఆ కుంతిని అనుభవించి ఆమెకు వాంఛితముగా వరమునిచ్చి వెడలేను.
సుశ్రోణియగు కుంతి గర్భము ధరించి రహస్య మందిరమందే ఉండెను. ఆ జరిగిన కార్యమామె దాదికి తప్ప ఆ తల్లికి గాని లోకులకు గాని ఎవ్వరికీ తెలియదు. తన రహస్య మందిరమున అతి మనోహరుడును అతి రమ్యము గల కవచకుండలములతో కూడినవాడునగు కుమారుణ్ణి ఆమె కలిగెను. రెండవ సూర్యుని అప్పర కుమారస్వామి వలె ఆ శిశువు ఉండెను. ఆ బాలుని దాది ఎత్తుకొని సిగ్గులో మునిగిన కుంతితో ఇట్ల నేను, నీవేళ ఇప్పుడు చింతించుచున్నావు? నేనున్నాను కదా. కుంతి తన కుమారుని ఒక పెట్టెలో నుంచుచూ నాతను ఇట్లా నేను, ఓ సుత, ఆర్తనగు నేను నా ప్రాణ సముడవగు నిన్ను విడనాడుచున్నాను. నా ప్రాణ సమానమైన నిన్ను విడనాడుతున్నాను నాయన, ఏమి చేయగలను? ఆ సగుణ నిర్గుణ స్వరూప సర్వేశ్వరి భగవతి నిన్ను కాపాడుగాక. కోరికలు తీర్చు ఆ విశ్వమాత నిన్ను పాలించుగావు గాక. నేను దుష్టురాలగు స్వైరని వలె లోకలోచనని తనయుడవగు నిన్నొంటిగా వదులుచున్నాను. ప్రాణసముడవగు కుమారా, నీ లలిత ముఖ కమలము మరలనెప్పుడు కాంతునో కదా. వెనుకటి జన్మములందు నేను త్రిలోకమాతను ఆరాధింపలేదేమో కదా. ఓ నందన, ఓ ఈ అదృష్టహీనురాలను నేను నిన్ను వనములందు వదులుచున్నాను. నా పాపబుద్ధికి నేనే పరిపరి విధాల పరితపించుచున్నాను. ఈ రీతిగా కుంతి పలికి జనదర్శన భయమున తన పట్టిని పెట్టెలో భద్రముగా ఉంచి దాది చేతిలో పెట్టెను. ఆ పిదప భయపడుచు స్నానము చేసి కుంతి తన తండ్రి ఇంట ఉండెను. ఆ పెట్టె నదిలో కొట్టుకొని పోయి యధిరథుడను వానికి దొరికెను. ఆ యధిరథుడు ఒక సూతుడు. అతని భార్య రాధ. ఆమె బాలుని గ్రహించి పెంచెను. ఆ వీరుడు బలశాలియగు బాలుడే సూతునింట కర్ణుడను పేర విఖ్యాతి కాంచెను. కొన్నాళ్లకు కుంతి స్వయంవరం జరిగెను. అందామె పాండురాజును వరించెను. మద్రరాజ సుతయగు మాద్రియు అతనికి రెండవ భార్య అయ్యెను. ఒకనాడు పాండురాజు వేటకేకి మృగరూపమున క్రీడించుచున్న మునిని మృగమున భ్రాంతిచే బాణము వేసి చంపెను. ఆ ముని కోపించి స్త్రీ సంగమము సల్పునప్పుడు నీవు ఇట్లే మరణింతువని పాండురాజును శపించెను. పాండురాజు అట్ల శపింపబడి శోకనగుందు అగుచు రాజ్యము వీడి వనవాసము చేయుచుండెను. కుంతి మాతృలు తమ సతీధర్మము నేర్పుటకు రాజునకు పరిచర్యలు చేయు అతనిని వెంట వెడలిరి. పాండురాజు పావనగంగా తీరమందలి మున్యాశ్రమములందుండి ధర్మశాస్త్రములు వినుచు కఠిన తపం ఆచరించెను.
అతడొకసారి అతడు జరుగుతున్న ధర్మ విషయ చర్చల ప్రసంగమున ముని భాషణములు ఇట్లు వినెను. ఆప్తుల ఆ పుత్ర కులులకు స్వర్గలోక అపుత్రులకు అపుత్ర గతిన్నాస్తి అన్నారు కదా, అలాంటి వాళ్ళకి, పుత్రులు లేని వాళ్ళకి స్వర్గలోక గమనమునకు గతులు ఉండవు గనుక ఏ విధముగా అయినా సరే పుత్రుని బడవలేను. అంశజుడు, పుత్రికాపుత్రుడు, క్షేత్రజ్ఞుడు, గోలకుడు, కుండు, సహోదరుడు, కానీనుడు, క్రీతుడు, వనప్రాసుడు, అశక్తుల వలన డబ్బును కమ్ముడు పోయినవాడు అను వీరెల్లరూ తనయులే అగుదురు. వీరిలో వరుసగా ఒకనికన్నా మరొకడు తక్కువవాడు, ఇది నిజము అను ముని మాటలు విని పాండురాజు కుంతితో ఇట్లని, నీవు వేగమే ఒక మహామునిని కలియుటకు తపోవన కరుగుము. ఆ ముని దయ వలన పుత్రుని గనుము. నా యాజ్ఞ వలన నీకు దోషమంటదు. మునుపు సౌదాసనుడను రాజు వశిష్ఠ మహర్షి వలన పుత్రుని బడసనని వింటిని. అంత కుంతి ఇంట్లని, ఓ కామద, పూర్వము దూర్వాస మహర్షి నాకు సిద్ధప్రదమగును ఒక మంత్రమును ఉపదేశించను. అది నా ఎద్దగలదు. ఆ మంత్ర ప్రభావమున నేనే దేవతాన్ని ఆహ్వానించినచో ఆ దేవత, నేను ఏ దేవతని ఆహ్వానిస్తే ఆ దేవత నా సన్నిధికి రాగలడు. అప్పుడు కుంతి తన పతి అనుమతి బడసి ధర్మదేవతను స్మరించింది. ఆమె అతని కలయిక వలన యుధిష్ఠిరుని తొలిపుత్రుడుగా బడిసినది. పిదప ఆమె వాయుదేవుని దయవలన భీముని, ఇంద్రుని అనుగ్రహం వలన కిరీటిని, ప్రతి ఏటా నొక్కొక్కని వంతున వరపుత్రులు బడిసినది. అప్పుడు మాద్రి పాండురాజుతో ఇట్లని, ప్రభు, నాకును ఋతులను ప్రసాదించుము, నేనేమి చేయుదును? నాకు కూడా ఆ ఋతులనేవో ప్రసాదించు, నా దుఃఖము బాయ నట్లొనరింపుము అన్నాడు. పాండురాజు విషయము కుంతితో చెప్పాడు. కుంతి దయతో మాద్రికి మంత్రోపదేశం చేసింది. మాద్రికి ఒక్కడే పుత్రుడు చాలునని పాండురాజు కట్టడి చేశాడు. మాద్రి అశ్విని దేవతలను మొదలు స్మరించి నకుల సహదేవుల నిర్వురను కనెను. ఈ ప్రకారముగా దేవతలు పాండురాజు క్షేత్రమునందు పంచ పాండవులై ఉద్భవించిరి. ఓ మునులారా, వార అడవిలో ఒకరికి ఇంకొకరికొకరు 7 అంతరంగముగా ఉద్భవించిరి.
ఒకరికొకరు ఏడాదికి ఒక్కొక్కరు ఒకటి చొప్పున వాళ్ళు అంతరంగమున ఉద్భవించారు ఆవిడ గర్భాన. అంతా ఒకనాడు పాండురాజు చావు మూడగా కామార్తుడే ఆశ్రమమందు మాద్రిని సమీపించి బలాత్కారముగా ఆమెను చేయిపెట్టెను. ఆమె వద్దు వద్దని ఎంత ఎదిగి మొరపెట్టి వారించినను పాండురాజు వెనక తన ప్రియుని తమిదీరా కౌగిలించుకొనను. వెంటనే అతడు మన్నుగరచెను. చెట్టు పడినప్పుడు దాన్ని ఆశ్రయించి ఉన్న తీవియ కూడా పడినట్లు మాద్రి కింద పడి వలవల ఏడవసాగాను. అప్పుడు కుంతియు రోదించుచూ వచ్చెను. ఆ కోలాహలమును విని మునులును బాలకులను గుమిగూడిరి. అట్లు పాండురాజు దిగవంతుడు కాగా మునులును పాండుపుత్రులను కలిసి గంగా తీరమును అతనికి దహన సంస్కారములు అనుసరించారు. అప్పుడు మాద్రి తన సుతులను కుంతికి అప్పగించినది. పిదప ఆమె సత్యచింతనతో సతీధర్మం పాటించుచు పాండురాజుతో సహగమనించినది. ఆయా చోటుల వసించు మునులు పాండవుల చేత దానములు తర్పణములు ఆచరింపించి పిదప వారు పాండవులను గొంతిని కరి ఊరికి కొనిపోయారు. వాళ్ళు తర్వాత పాండవుల్ని గొంతుని కరిపురికి తీసుకుపోయారు. వారి శుభముగా ఎరిగి గాంగేయుడు, విదురుడు, ధృతరాష్ట్రుడు ప్రజానీకము వారికి ఎదిరేగను. జనమునకు పాండురాజునకు గల శాపము తెలియను. కాన వారు కుంతిని వారన్నన వీరులెవ్వరి పుత్రులని అడిగిరి. అప్పుడు కుంతి దుఃఖాన్వితే వీరులు కురుకులమున ప్రభవించిన సుకుమార సురకుమారులు అని చెప్పింది. కురుకులమున ప్రభవించినటువంటి సురకుమారులు అని చెప్పింది. ఈమె వారు నమ్ముట తిరిగి దేవతలచే ఆహ్వానించింది. అంత దేవతలు ఎతించి గగనశివపై వెలుగుమూర్తులే వీరు మా కన్నవారులే అని ఒక్కానించి పలికారు. దేవవాక్కులకు భీష్ముడు విలువనిచ్చాడు. ఇట్లు భీష్ముడు దేవకుమారులకు గౌరవం నిలబెట్టాడు. అంత నచ్చటి వారందరూ బాలకులను కుంతిని వెంట నిడుకొని హస్తినాపురమును కరిగారు. భీష్మాదులందును సంప్రీతి మెరయ తమ విభవములకు అనుగుణముగా వారిని పోషించారు. ఈ విధముగా కుంతి కుమారులు భీష్ముని చేత పరిరక్షించబడ్డారు. ఇది శ్రీదేవి భాగవతమందలి ద్వితీయ స్కందమందలి షష్టాధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.